భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. భూభారతి చట్టం అవగాహన సదస్సు నుంచి మేడే వేడుకల వరకు జిల్లా వార్తల సమాహారం District Roundup చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ చట్టం భూ సమస్యలను పరిష్కరిస్తుందని కలెక్టర్ జితేష్ పాటిల్ తెలిపారు. కొత్తగూడెం క్లబ్లో జరిగిన సదస్సులో రైతులకు సూచనలు చేశారు. అదే సమయంలో పాల్వంచలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఈ చట్టం రైతులకు యాజమాన్య హక్కులు కల్పిస్తుందని, భూ వివాదాలకు చెక్ పెడుతుందని అన్నారు. అశ్వారావుపేట నియోజకవర్గంలోని ఆదివాసీ గ్రామాల్లో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. 4 కోట్ల 16 లక్షలతో నిర్మించిన 3 హై లెవెల్ బ్రిడ్జిలను ప్రారంభించారు. పామాయిల్ సాగును ప్రోత్సహిస్తూ మొక్కలు నాటి ఆదాయం వచ్చే పంటలు సాగు చేయాలని రైతులకు సూచించారు. సీతారామ ప్రాజెక్టు కాలువలో కూలిపోయిన సూసర్ పాసేజ్ పిల్లర్ను కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పరిశీలించారు. వెంటనే దీన్ని నిర్మించి రైతులకు సాగునీరు అందించాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు జిల్లాలో నీట్, పాలీసెట్ 2025 పరీక్షలు ప్రశాంతంగా ముగిస్తాయి. 1115 మంది విద్యార్థులు పరీక్ష రాశారని, అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేసినట్లు అదనపు కలెక్టర్ వేణుగోపాల్ వెల్లడించారు. అటు పాలిటెక్నిక్ కోర్సుల కోసం 11 కేంద్రాల్లో 3352 మంది విద్యార్థులు పరీక్ష రాశారని కళాశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ తెలిపారు. కొత్తగూడెంలో మాజీ ఎమ్మెల్యే చేకూరి కాసయ్య కాంస్య విగ్రహాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆవిష్కరించారు. కాసయ్య సిద్ధాంతాలకు కట్టుబడిన వ్యక్తి అని తుమ్మల ప్రశంసించారు. పాల్వంచలో వేసవి సెలవుల్లో విద్యార్థుల కోసం ఉచిత శిక్షణా శిబిరాలు ప్రారంభమయ్యాయి. సెల్ ఫోన్, టీవీలతో సమయం వృధా చేయకుండా ఈ శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని విద్యాశాఖ అధికారి శ్రీరామ్మూర్తి సూచించారు. మరోవైపు జిల్లాలో 139వ మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. కొత్తగూడెం పట్టణంలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఎర్రజెండా ఎగురవేసి కార్మికుల హక్కుల కోసం మేడే పుట్టిందని అన్నారు. లక్ష్మీదేవిపల్లి మండలంలో ప్రపంచ తలసేమియా దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం, ర్యాలీ నిర్వహించారు. జన్యుపరమైన లోపాల వల్ల వచ్చే ఈ వ్యాధిని నివారించేందుకు వైద్యుల సలహా తీసుకోవాలని డాక్టర్ మధువరన్ తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైతుల సంక్షేమం, భూభారతి చట్టంపై అవగాహన సదస్సులు ఒకవైపు, అభివృద్ధి కార్యక్రమాలు మరోవైపు కొనసాగుతున్నాయి. Bureau report, Doordarshan news.